ఇక్కడ ఉద్యోగాలు ఎక్కడ దొరుకుతాయండి?
ఉద్యోగాలే? చిన్నగా చెట్టు కనపడుతుంది చూడు, అక్కడికి వెళ్ళి ఆ పక్క తిరిగితే అక్కడ సందు వస్తుంది. ఆ సందులో కుప్పలుగా పోసుంటే పోయేరుకో.
ఏమిటి ఏరుకునేది?
ఉద్యోగాలయ్యా. లేకపోతే రోడ్డు మీద కుప్పలుగా ఉద్యోగాలు పోసుంటాయటయ్యా. ప్రతి సన్నాసి పల్లెటూరు నుంచి పట్టణాలకు ఉద్యోగాల కోసం ఎగబడబట్టే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా పోయాయి.
ఓహో, మీది ఈ ఊరేనా?
ఈ ఊరే.
మీరు చేస్తున్న ఉద్యోగం ఏమిటి?
చాలా పెద్ద ఉద్యోగం.
ఏమిటో?
నిరుద్యోగం.
ఓహో, ఇద్దరం కాసేపు రాసుకుందామా?
ఎందుకు?
సాటి సన్నాసనం కదా, కాస్త బూడిదైనా రాలుతుందేమో అని. సార్, మీ దగ్గర ఏదైనా పని ఉంటే.
లేదు లేదు పాపాయా.
గుడ్ మార్నింగ్ సార్, మీ దగ్గర ఏదైనా ఉద్యోగాలు ఉంటే.
ఏ ఉద్యోగం చేస్తావయ్యా?
ఏదైనా చేస్తాను సార్.
క్షౌరం చేస్తావా? నాదే.
నాకు నేను చేసుకుంటాను కానీ లోకులకు క్షౌరం చేయటం నాకు చేత కాదు సార్.
అయితే unfit, get out.
Thank you.
Lakshmi క్షీర సముద్ర రాజతనయే శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవవనిత లోకైక దీప.
నమస్కారం అండి.
రండి రండి రండి, కూర్చోండి కూర్చోండి. ఎలా చూస్తారే?
Thanks అండి.
అమ్మా,
ఇక్కడ నాకేమైనా ఉద్యోగం దొరుకుతుందండి? ఏమిటండి?
ఏం తెచ్చారు? వెండే బంగారమా?
బంగారం ఏమిటండి? ఓహో, నేను వచ్చింది అప్పు కోసం కాదండి, ఉద్యోగానికి.
తాకట్ లేకుండా అప్పు ఇవ్వను.
అప్పు కాదండి బాబు, నేను అడిగేది ఉద్యోగం.
ఇవ్వను ఇవ్వను ఇవ్వను.
అది కాదండి.
నువ్వు అరి చచ్చినా సరే అప్పు ఇవ్వను.
ఊరు చెవిటి ముండవాడకా, నేను అడిగేది అప్పు కాదురా, ఉద్యోగం.
ఓ నీకు చూడు కూడా ఏడిసిందే, చెప్పేసరిగా వినిపించుకో. తాకట్ లేకుండా అప్పు ఇవ్వను.
అది కాదయ్యా.
పోతావా లేదా? లేకపోతే పోలీసులు పిలవమంటావా? పోలీసులు పోలీసులు పోలీసులు.
చెవిటి ముండవాడు. చి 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 చి.
వీడెవడో వచ్చి వెళ్ళిపోయాడులేండి, మీరు రావక్కర్లేదు. మళ్ళీ మీరు వచ్చారంటే లేనిపోని ఖర్చు కూడా నాకు.
ఈ డాక్టర్ గారు కొత్తగా వచ్చాడంటగా.
అవును, పాత డాక్టర్ ఉత్తి సన్నాసుడు, ఈ డాక్టర్ శానా గట్టుడు.
గట్టోడని చిన్నగా అంటావేంటి శంకరయ్య? మొన్న మా సంటోడు జ్వరంతో మూసిన కన్ను తెరవకుండా స్పృహ తప్పి పడిపోయాడు. డాక్టర్ గారు వచ్చారు, ఒకే ఒక ఇండిషన్ ఇచ్చాడు, టక్కు లేచి కూర్చున్నాడు.
వస్తానండి. డాక్టర్ గారు, డాక్టర్ గారు, కుక్క కరిచిందండి ఈ కాలు మీద.
ఏమిటి? ఎక్కడ కలిసింది?
కూర్చో. ఏ నొప్పిగా ఉందా?
నొప్పిగా లేదు కానండి, భయంగా ఉందండి.
ఎందుకు భయం?
కుక్క కరిస్తే పిచ్చెక్కుద్దట కదండి.
ఎవరికి, కుక్కకా నీకా?
పిచ్చెక్కదా అండి?
కుక్క పిచ్చి కుక్క మంచి కుక్క?
లేదండి, మంచి కుక్కే, మా కుక్కేనండి. ఎప్పుడూ లేదు, ఎందుకు ఇవాళ ఉన్నట్టుండి కరిచిందండి.
ఏం పర్వాలేదు, ఒక్క ఇంజక్షన్ ఇస్తే అదే తగ్గిపోతుంది.
ఒక్క ఇంజక్షన్ చాలా అండి?
ఏ ఎన్ని కావాలి?
కుక్క కరిస్తే బొడ్డు చుట్టూ ఇరవై రెండు ఇంజక్షన్లు ఇవ్వాలంట కదండి.
ఈ ఇంజక్షన్ తగ్గపోతే అప్పుడు చూద్దాం. రోజు వచ్చి కట్టు కట్టించుకోండి.
అలాగేనండి.
శాంతి సేన సేనాపతి రౌ రౌ రా లింగం. ఎవడి లింగం? నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం.
సేనాపతి గారు
నేనే
మరి రౌ రౌ రా లింగం?
రౌడీలకు రౌడీ రామలింగాన్ని నేనే, ఈ శాంతి సేనకు సేనాపతిని.
శాంతి సేన అంటే ఏం చేస్తారండి?
పిడకలు చేస్తాం.
కోపడకండి సార్, తెలియక అడిగాను. శాంతి సేన యొక్క ముఖ్యమైన ఆదర్శాలు అవి ఏమిటని?
దుష్ట శిక్షణ శిష్ట రక్షణ.
అంటే
ఆ మాత్రం తెలియదట్టయా? ఇప్పుడు నువ్వు ఉన్నావు, నిన్ను నలుగురు ఆడపిల్లలు అల్లరి పెట్టారనుకో, వాళ్ళు దుష్టులు, వాళ్ళని శిక్షిస్తాం. నువ్వు శిష్టుడివి, నిన్ను రక్షిస్తాం. నువ్వే వాళ్ళని అల్లరి పెట్టావనుకో, నీవు దుష్టుడివి, నిన్ను శిక్షిస్తాం, వాళ్ళు శిష్టులు, వాళ్ళని రక్షిస్తాం. అంతే, వెరీ సింపుల్.
వాళ్ళంతా ఎవరండి?
మా సైనికులు
ఏ పాపం పగలే నిద్రపోతున్నారు?
రాత్రి యుద్ధం చేసి వచ్చారు, అలసిపోయి ఉన్నారు.
యుద్ధం అంటే తుపాకులతోనా కత్తులతోనా అండి?
తప్పు తప్పు, ఆయుధాలు నిషేధం, శాంతి సేన ముష్టి యుద్ధమే. ఇంతకీ అడగడం మర్చాను, నువ్వెవరవయ్యా?
నా పేరు మోహన్ అండి.
ఏం చేస్తుంటావు?
నిరుద్యోగం అండి.
జీతం ఎంత?
నిరుద్యోగానికి జీతం ఉండదు కదండి.
ఓ నిరుద్యోగమా? అది కూడా ఒక ఉద్యోగమే అనుకున్నాను.
అదే ఉద్యోగం కోసం వెతుకుంటుంటే మీ బోర్డు కనిపించింది, అలా లోపలికి వచ్చేసాను.
మా సైన్యంలో చేరతావా?
చేరొచ్చు, కానీ యుద్ధం చేయమంటారే?
యుద్ధం చేయకపోతే సైన్యం ఎందుకు? ఆ తిండి దండగా.
యుద్ధంలో దెబ్బలు తగులుతాయండి.
<laughs> దెబ్బలు తగిలిందే యుద్ధం ఏమిటయ్యా? మొట్టమొదటి దెబ్బలు తగిలినా తర్వాత శరీరం బండబారిపోయి దెబ్బలు తెలియవు. ఏం భయపడక.
జీతం ఎంత ఇస్తారండి?
ట్రైనింగ్ పీరియడ్ లో లాడ్జింగ్ అండ్ బోర్డింగ్ ఫ్రీ, ఉద్యోగం పెర్మనెంట్ అవుతుంది. అప్పుడు జీతం,
అప్పటి వరకు బోర్డింగ్ లాడ్జింగ్ ఫ్రీ అన్నమాట. బోర్డింగ్ అంటే భోజనమేనా?
టిఫిన్ కూడా ఉంటుంది.
భోజనం వెజిటేరియనా నాన్ వెజిటేరియనా?
Morning vegetarian, night non vegetarian.
ఆహా, నైట్ నాన్ వెజిటేరియన్ లో మరి అన్ని వెరైటీలు ఉంటాయా? మరి
ఏమిటయ్యా నువ్వు ఎంతసేపు నీ తిండి గురించి నిన్ను గురించి మాట్లాడతావు కానీ మమ్మల్ని గురించి మా యుద్ధాల గురించి మాట్లాడవేమిటి?
మాట్లాడతానండి. మరి యుద్ధాలు నెలకి సుమారు ఎన్ని రోజులు జరుగుతాయి?
ఊళ్ళో శాంతి భద్రతలను బట్టి ఆధారపడి ఉంటాయి.
అవి రాత్రులు జరుగుతాయా పగలు జరుగుతాయా?
నీ ఇష్టం అయితే చేయి, లేకపోతే పోవయ్యా. రెండు మూడు యుద్ధాలు చేయబోయా, వంట పడితే ఉండు, లేకపోతే వెళ్ళు. వెళ్ళవయ్యా నాయన.
ఏమండి అలా అనకండి. ఆఖరికి ఒక్కటంటే ఒకటి, ఒకటంటే ఒకటి.
ఏమిటి ఏమిటి
యుద్ధంలో కాలు చేతులు విరిగితే ఆ కట్లు మీరు కట్టిస్తారా మేము కట్టించుకోవాలా?
నాయనోయ్ బాబు చంద్రో, ఫ్రీ మెడికల్ ట్రీట్మెంట్ చూసుకోవయ్యా, చూసుకో.
Free medical treatment.
ఓహో లక్ష్మి, నువ్వా? రారా, అక్కడ నిలబడ్డామే రా. ఏ నా వంట చూస్తే వస్తుందా? నిజమే మరి, బ్రహ్మచారి సంసారం. ఏమిటవి?
మా దొడ్లో కాసిని అమ్మ మీకు ఇచ్చి రమ్మంది.
ఇంకా మన వంట అంత దూరం పురోగమించలేదు. మనకి ముచ్చటగా తెలిసిన మూడే వంటలు: అన్నం, ముద్దపప్పు, చింతపండు చారు. ఆ పైన ఇదిగో <laughs> ప్రియా పచ్చడి. పోనీ వంట చేసి పెట్టడానికి మా అమ్మగారిని తీసుకొద్దామంటే ఆవిడ ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది. ఆవిడ నీ ఊళ్ళని తిప్పితే ఎక్కడ మూలపడుతుందని చెప్పి మా ఊళ్ళో ఉంచేశాను. అంతకంటే ఆవిడతో పెద్ద డేంజర్ ఉంది. ఎప్పుడూ చెవి దగ్గర కూర్చొని అరిగిపోయిన గ్రామ్ఫోన్ రికార్డుల పెళ్లి పెళ్లి అని ఒకటే బోర్. నాకేమో పెళ్ళంటే చచ్చే భయం.
పెళ్ళంటే భయమా? ఎందుకని?
భయం పెళ్ళంటే కాదు, ఈ కాలపు ఆడపిల్లలంటే. ఆడదంటే ఆటబొమ్మ కాదు, మగాడి చేతిలో కీలుబొమ్మ కాదు. మగాడు ఆడదాన్ని గౌరవించాలి, సమానంగా గుర్తించాలి. ఏ నవల్లో చూసి ఇదే దబాయి. అదే అని కాస్త గట్టిగా వాదిస్తే విడాకులు, విస్తరాకులు, తాటాకులు, తమలపాకులు.
అందరు ఆడపిల్లలు అలాగే ఉంటారా?
అందరూ అలా ఉండక్కర్లేదు. నాకు దొరికింది ఒక్కరితే అలా అంతే చాలదు నా ప్రాణానికి. ఆ టైం అయిపోయింది, పేషెంట్స్ వెయిట్ చేస్తుంటారు.
నేను వస్తానండి.
చూడండి, ఇవన్నీ నేనేం చేసుకోను? మేకలా పచ్చి పరపరా నవలమంటారా?
పోనీ మా అమ్మతో చెప్పి రోజు వంట చేయించి తీసుకురానా?
అంత శ్రమ మీకెందుకు కానీ అన్నం చారు ఎలాగో నేను అనుకుంటాను. ఒక కూర, కాస్త మజ్జిగ, వీలైతే కాస్త గట్టి పెరుగు, వీలైతేనే.
సరే, అలాగేనండి.